హాయ్ హలో అస్సలం అయికం, welcome back to our channel. So ఇవాళ మన వీడియో వచ్చేసేసి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినే మూన్బిస్కెట్స్ అండి. అవి చందమామ బిస్కెట్స్ అండి. సో చాలా ఈజీగా ఇంట్లోనే ఏ ఓవెన్ లేకుండా మనం ఈజీగా ఇంట్లో ఉండే పాత్రలతోనే ఈజీగా చేసుకోవచ్చు. ప్లస్ ఇది హెల్తీ కూడా అండి. ఎందుకంటే మనం మైదాతో చేయట్లేదు, గోధుమ పిండితో చేస్తున్నాం. ఆయిల్ యూస్ చేస్తున్నాను. మీకు కావాలి అనుకుంటే నెయ్యితో కూడా చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ప్రాసెస్లో వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని టూ కప్స్ గోధుమ పిండి జల్లించుకొని వేసుకోవాలండి. ఇక్కడ ఈ మ్యాటర్ అయితే పక్కా కంపల్సరీ చేయాలి. ఫ్లోర్ అనేది జల్లించుకొని వేసుకోవాలి. అలానే పంచదారని పొడి చేసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోవాలి. మీకు స్వీట్ తక్కువ ఎక్కువ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. ప్లస్ ఇది కూడా జల్లించాలండి. ఎందుకంటే మనకి షుగర్ గ్రైండ్ చేసిన తర్వాత అక్కడక్కడ కొంచెం పలుకుల్లా ఉంటాయి కదా, సో అవన్నీ సపరేట్ అవ్వాలి అంటే తప్పకుండా మనం జల్లించుకోవాలి. సో అందుకని చెప్పి టూ కప్స్ గోధుమ పిండికి వన్ అండ్ హాఫ్ కప్ పంచదార పౌడర్ తీసుకోవచ్చు. అదే తక్కువ తినే వాళ్ళైతే తక్కువ తీసుకోండి, నో ప్రాబ్లం. ఆ తర్వాత ఆ రెండు పిండిని కలిపేసేయాలండి, గోధుమ పిండిని పంచదారని. ఇప్పుడు మనం దానిలో హాఫ్ కప్ నుంచి three by fourth cup oil కలుపుకోవాలండి. అంటే మనం తీసుకున్న పిండి ఆయిల్ ఎక్కువ తీసుకుంటుంది, కొంతమంది కొన్ని ఆయిల్స్ తక్కువ తీసుకుంటాయి. సో అందుకని చెప్పి ఫస్టే మొత్తం వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. సో కలిపేటప్పుడే స్ట్రాంగ్గా గట్టిగా కలుపుకోవాలి. సో కలిపేటప్పుడే మనం ఆయిల్ కొంచెం కొంచెం వేసుకుంటూ చేతులతో బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలపాలండి. అదే పై పైన కలిపేస్తే ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది, మనకి బిస్కెట్స్ అనేవి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. చూడండి, హాఫ్ కప్ నుంచి త్రీ బై ఫోర్త్ లేదా వన్ కప్ మీరు తీసుకున్న పిండికి పంచదార పౌడర్కి ఎంతైతే పడుతుందో ఆయిల్ అంత వేసుకోవాలి. లేదు ఇంకొంచెం హెల్తీగా కావాలంటే ఆయిల్ ప్లస్లో ఘీ వేసుకోవచ్చు, I mean నెయ్యి. చూసారా, డవ్ అయితే ఇలా కలిపేసేయాలి మొత్తం పిండి. కలుపుకున్న తర్వాత పిండిలోంచి ఒక చిన్న చిన్న ముద్దలు తీసి జస్ట్ వేళ్ళతో ప్రెస్ చేసుకుంటూ చపాతీ కర్ర ఉంటుంది కదండి, దాంతో కొద్దిగా లైట్గా రోల్ చేయండి. ఎందుకంటే ఆ ఫింగర్ షేప్ పైన పడకుండా సాఫ్ అదే నీట్గా క్లీన్గా ఉండాలి కాబట్టి జస్ట్ చపాతీ కర్రతో ఒక్కసారి రోల్ చేసేయండి. చూడండి, వీడియో చూపిస్తున్నాను కదా, అలా చేయండి. చేసి మధ్యకి కట్ చేసుకోండి. కట్ చేసుకొని మీ దగ్గర మోల్డ్స్ ఉంటాయి కదా, బిస్కెట్స్ మోల్డ్స్, అవి ఉంటే వాటితోనే చేసుకోవచ్చు. లేదా వాటర్ బాటిల్ మూతలు ఉంటాయి కదా, దాంతోనే చేసుకోవచ్చు. లేదు మీరు షేప్స్లో కట్ చేసుకోవాలా, మీ ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. ప్రాసెస్ ప్రాసెస్ అయితే ఇది.
ఇంకా కట్ చేసుకునేది మో మోల్డ్స్ ఉంటే మోల్డ్స్తో చేసుకోండి, లేకపోతే ఇలా మీ ఇష్టం అనమాట, ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే మూన్ షేప్లోనే కట్ చేశాను. మొత్తం ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకుందాం. సేమ్ చిన్నగా ఫస్ట్ ఒక పీస్ తీసేస్తే మనకి షేప్ అనేది వస్తుంది. మనకి ఎంతైతే పీస్ లావుగా కావాలో అలా కట్ చేసుకోండి. చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి, ఎందుకంటే పిండి అనేది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పి జాగ్రత్తగా తీసి వేరే ప్లేట్లో అరేంజ్ చేసుకోండి ఒకదాని తర్వాత ఒకటి. థిక్నెస్ అనేది ఇంతలా ఉండాలండి, ఎందుకంటే బిస్కెట్ కొంచెం పొంగుతుంది, మరీ పల్చగా ఉన్న అంత మంచిగా రాదనమాట టేస్ట్. అందుకని చెప్పి కొంచెం హాఫ్ ఇంచ్ అయినా మందం అనేది మెయింటైన్ చేయండి. చూసారు కదా, ఒకసారి అయితే కట్ చేసేసాము. మళ్ళీ as it is same first piece అయితే తీసేసేయాలి, పక్కన పెట్టేసి ఇప్పుడు షేప్స్ అనేవి కట్ చేసుకోవాలి. నీట్గా చేసుకోండి, మంచిగా వస్తుంది, బాగా వస్తుందండి. చూసారు కదా, చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మొత్తం ఇలానే కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. మొత్తం ఇంతే అండి. మనకి మళ్ళీ ఎక్స్ట్రా పిండి ఏదైతే మిగులుతుందో మళ్ళీ అది మొత్తం ఒకసారి కలిపేసి మళ్ళీ same as it is chapati కర్రతో రోల్ చేసుకొని ఇలానే మూతతో కానీ లేదా రౌండ్గా కట్ చేసుకోవటం కానీ గిన్నెతో షార్ప్గా ఉన్న మూతతో ఏదో ఒకటి కట్ చేసుకొని ప్లేట్కి అరేంజ్ చేసేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక చిన్న స్టీల్ ప్లేట్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఓవెన్ ఉంటే పర్లేదు, ఓవెన్ లేకపోతే నేను చూపిస్తున్నాను. సో ప్లేట్కి అయితే ఘీ లేదా నెయ్యి మొత్తం అప్లై చేసేసేయాలి. చేసి ఒకదాని తర్వాత ఒకటి కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ మనం చేసిన కట్ చేసిన బిస్కెట్స్ని అరేంజ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే కడాయిలో స్టాండ్ పెట్టేశాను. ఎటువంటి ప్రీ హీట్ అనేది చేయలేదండి, జస్ట్ అప్పటికప్పుడు కడాయి పెట్టేశాను, స్టాండ్ పెట్టేశాను. స్టాండ్లో ప్లేట్ మీకు ఎంతైతే ప్లేట్ మనకి సరిపోతుందో అలా ప్లేట్ అరేంజ్ చేసేసేసి మూత పెట్టేయండి. మూతకు కనుక హోల్ ఉంటే, నేనైతే రైస్ కుక్కర్ మూత పెడుతున్నాను, మూతకు కనుక హోల్ ఉంటే ఆ హోల్కి ఒక పేపర్ గుచ్చేయండి, ఎందుకంటే మనకి ఆవిరి అనేది బయటకు వెళ్ళకూడదు కాబట్టి. సో ఇలా స్టీమ్ చేసు I mean bake చేసుకోవాలి. ఇది నెక్స్ట్ ప్లేట్ అండి. నెక్స్ట్ కూడా ఇంకో ప్యాన్లో పెడుతున్నాను, దానిలో కూడా స్టాండ్ పెట్టేసి యాజ్ it is ప్లేట్కి నెయ్యి లేదా నూనె రాసేసి అరేంజ్ చేసేసి బిస్కెట్స్ ఇలా పెట్టేయాలి. నా ఒక thirty to thirty five minutes bake చేసుకుంటే చాలండి. అస్సలు సిమ్ ఫుల్ స్లిమ్ సిమ్లో ఉండాలి.
మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టొద్దండి అస్సలు. సిమ్లో పెట్టేసి thirty to thirty five minutes చూడండి. థర్టీ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మనకి బిస్కెట్స్ కొద్దిగా పైన పచ్చిగా ఉన్న తీసేయండి. అంటే తీసేయడం అంటే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ మూత అనేది తీయొద్దు, ఒక ఫైవ్ మినిట్స్ దాకా అలాగే ఉంచండి. ఆ వేడికి ఆ బిస్కెట్స్ అనేవి గట్టి పడిపోతాయి. చూసారు కదా ఎంత మంచిగా వచ్చాయో. బయట ఎలా అయితే మనకి వస్తాయో అలానే వచ్చాయి. కాకపోతే వీట్ ఫ్లోర్తో చేసాం కాబట్టి కొంచెం కలర్ అనేది అలా ఉంది అంతే. యాజ్ it is మైదాతో చేస్తే వైట్గా వస్తాయండి. మనం ఇక్కడ వీట్ ఫ్లోర్ యూస్ చేసాం కాబట్టి కొంచెం బ్లాక్ కలర్లో వచ్చాయి, బ్రౌన్ కలర్లో వచ్చాయి అన్నమాట. చాలా ఈజీగా ఇంట్లోనే క్విక్గా చేసుకోవచ్చండి. మనం మాటి మాటికి బేకరీ దగ్గరికి వెళ్ళకుండా ప్లస్ ఇంట్లో ఉన్న వాటితోనే మనం చేసుకోవచ్చు. షుగర్ ఉంటుంది, వీట్ ఫ్లోర్ ఉంటుంది, ప్లస్ ఆయిల్ ఉంటుంది కదండి. సో ఈజీ ఈజీగా చేసేసుకోవచ్చు. థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత తీసాండి. అంటే థర్టీ మినిట్స్ స్టవ్ మీదే పెట్టేశాను. ఆ ఫైవ్ మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసి పెట్టి తీసాను అనమాట. చూడండి ఎంత మంచిగా బ్రేక్ అవుతుందో, ఎక్కడ పచ్చిది అనేది లేదండి, పౌడర్ అయిపోతుంది అనమాట. ఇలా చేస్తుంటేనే మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత మంచిగా బేక్ అయ్యాయో. నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, ఎంత మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి తప్పకుండా నచ్చుతాయి. చూసారు కదండి, ఓవెన్ లేకుండా మూన్బిస్కెట్స్ ఇంత మంచిగా హెల్తీగా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి లేట్.